ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల ద్వారా సాధారణ ప్రసవాలను పెంచాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. గురువారం ఆమె శాలిగౌరారం మండల కేంద్రంలో వివిధ ప్రభుత్వ సంస్థలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి వైద్యులు, సిబ్బందితో మాట్లాడారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ద్వారా అందిస్తున్న సేవల పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. పిహెచ్సిలలో ప్రసవాల సంఖ్య పెంచాలని, ముఖ్యంగా సాధారణ ప్రసవాలు నిర్వహించాలని, వర్షాలు వస్తున్నందున సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా 70% లోపు గ్రౌండింగ్ ఉన్న చోట వేగవంతం చేసి 3 రోజుల్లో పురోగతి తీసుకువచ్చేలా చూడాలని ఆదేశించారు. మండల కేంద్రంలోని ఫర్టిలైజర్ దుకాణాన్ని తనిఖీ చేసి గోదాంలో ఉన్న స్టాకును, విక్రయాలను, రిజిస్టర్లను, బిల్లులు, రసీదులు పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, వనమహోత్సవం తదితర అంశాలపై సమీక్షించారు. ఆ తరువాత కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థుల విద్యా సామర్థ్యాలను పరిశీలించారు. తరగతి గదులు, టాయిలెట్ల మరమ్మతుకు అంచనాలను పంపించాలని ఆదేశించారు. అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయంలో విద్యుత్ మరమ్మతులకు గాను అవసరమైన నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, స్థానిక అధికారులు తదితరులు ఉన్నారు.